నోవహు అతని కుటుంబము, నోవహు ఓడ. దేవుడు పరిపూర్ణ లోకమును సృజించాడు. నరుల యొక్క చెడుతనము భూమి మీద విపరీతంగా ఉండేసరికి దేవుడు చింతించి భూమిపై ఉన్న జీవరాశులను నాశనం చేతులని నిశ్చయించెను. నోవహు యెహోవా దృష్టి యందు నీతి గలవాడు, కృపగలవాడు. లేఖనంలో చెప్పబడిపోయిన నోవహు భార్య కూడా నీతి కలది. ఏలయనగా ఆదికాండము 6:18లో దేవుడు నీతో నా నిబంధన స్థిరపరచును, నీవును నీతో కూడా నీ కుమారులు నీ భార్యయు నీ కోడండ్రును ఓడలో ప్రవేశించవలెను అని నోవహుతో చెప్పెను. నోవహు నిర్మించిన ఓడలోని అవినీతి పరులు ఎవరిని దేవుడు అనుమతి లేదు. నోవహు అతని కుటుంబం నీతిమంతులు. ఆదికాండం 7:7-13. దుష్ట జనాంగమునకు నీతిని ప్రకటిస్తూ నోవహు ఓడను నిర్మించెను. ఆ ఓడ 450 అడుగుల పొడవు, 75 అడుగుల వెడల్పు, 45 అడుగుల ఎత్తు కలదే ఉండెను. దానికి ఒక గుమ్మము, ఒక కిటికీ ఉండెను మాత్రమే. ఆ వాడంతా 3 అంతస్తులుగా నిర్మించబడెను. ఆ ఓడలో వారు కాలము గడుపు సమయంలో కావలసిన నానావిధ ఆహార పదార్థాలు సమకూర్చమని దేవుడు నోవహుతో చెప్పెను. ఆయా ఆహారం తనకు తనతో కూడా ఓడలోపలున్న జంతువులకు అతడు సమకూర్చెను. చివరిగా 120 సంవత్సరముల తర్వాత జంతువులన్నింటినీ ఓడలోనికి సమకూర్చవలనని దేవుడు అతనికి చెప్పెను. పవిత్ర జంతువుల్లో ప్రతి జాతి పోతు 7ను, పెంటులను 7ను, పవిత్రములు కాని జంతువుల్లో ప్రతి జాతి పోతును పెంటియు 2ను, ఆకాశ పక్షుల్లో ప్రతి జాతి మగవి 7ను ఆడివి 7ను దేవుడు చెప్పినట్లు నోవహు సమకూర్చెను. ఆదికాండం 7వ అధ్యాయం 2-3 వచనాలు. నోవహుకు అతని భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడండ్రు ఆ ఓడలోనికి ప్రవేశించి దేవుడు దాని ద్వారం మూసివేసిన 7 దినముల తర్వాత భూమి మీద వర్షం కురియ ఆరంభించెను. 40 దివారాత్రములు వర్షం కురిసిన నోవహు, అతని భార్య, షేము, హాము, యాపెతులు వారి భార్యలు ఒక సంవత్సరం మట్టుకు ఆ ఓడలో నివసించిరి. ఆ జంతువులన్నిటితో కలిసి ఒక సంవత్సరం మట్టుకు ఓడలో నివసించినట్లు ఎట్లున్నో ఆలోచించు. ఒక సంవత్సరం మట్టుకు నోవహు అతని భార్య ఆ జంతువులను పోషించు ఆ ఓడను శుభ్రపరచు ఉండిరి. ఒక సంవత్సరం మట్టుకు 7 ప్రశస్త ఆత్మలు ఆ ఓడలో కాలము గడిపిరి. దేవుడు చింతించి భూమిపైన జనరాశులను నాశనం చేతులను నిశ్చయించుకొని నోవహు యెహోవా యందు కృప పొందినవాడాయను. ఆదికాండము 6:8. అతను నీతిగల జీవితం జీవించెను. అతను ఆదికాండము 6:18. నీవును నీతో కూడా నీ కుమారులు నీ భార్య కోడండ్రును ఓడలో ప్రవేశించమని నోవహుతో దేవుడు చెప్పెను. ఆమెన్.